నూజివీడు పట్టణంలోని 22వ వార్డులో కుమ్మరిపేటలో వీధి లైట్లు వెలగక పోవడంతో స్థానికులు ఇబ్బందులకు గురవుతున్నారు. వీధుల్లో ఉన్న రెండు లైట్లు గత 3 నెలలుగా వెలగకపోవడంతో ప్రైవేటుకు వెళ్ళి వచ్చే విద్యార్థులు చీకట్లో తమ ఇళ్లకు రావడంతో ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఉన్న ఒక్క లైట్ కూడా వెలగడం లేదు. పైగా వర్షాకాలం కావడంతో విషసర్పాలు, కీటకాలు తిరగడంతో స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు వీధి లైట్లు వేయాలని స్థానికులు కోరుతున్నారు.
నా పేరు జహరాబి అండి. మాది నూజివీడు అండి. కుమ్మరిపేట 22వ వార్డులో స్ట్రీట్ లైట్లు ఇవ్వండి. ఆ లైట్లు లేని పోగా మా పిల్లల ట్యూషన్కి వస్తా వెళ్తూ ఉంటే ఇబ్బంది అవుతుందండి మాకు. కొద్దిగా లైట్లు వేయాల్సిందిగా కోరుతున్నాం అధికారులకి.
పేరు షేక్ మీరాబి, నూజివీడు మాది. 22వ వార్డులో 3 లైట్లు కూడా పోయినాయి స్కూల్ రోడ్లో. ఇప్పుడైనా మున్సిపల్ అధికారులు స్పందించి మాకు లైట్లు వేయాలిగా కోరుతున్నాము. పాములు జర్లు వస్తున్నాయని భయపడుతున్నాము. కాలం కాబట్టి పాములు జర్లు వస్తున్నాయని భయపడుతున్నాము. ముసలోళ్ళు, పెద్దోళ్ళు, చిన్నపిల్లలు రోడ్ల మీద వస్తే స్పీడ్గా బళ్ళు వెళ్ళిపోతున్నాయి, అసలు చూసుకోకుండా వెళ్ళిపోతున్నారు, చీకట్లో కనబడట్లేదు. తక్షణం లైట్లు వేయాలని అధికారులను కోరుతున్నాము.